This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఎన్ని దేశాలు పర్యటించారో, ఆ దేశాల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆయా దేశాల్లో ఉన్న స్టార్టప్స్ ఏంటి, ఈయన ప్రారంభించిన స్టార్టప్స్ గొప్పతనం ఏంటి అనేది పృథ్వీ చైతన్య గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఆపరేట్ చేసింది రెండే దేశాల నుంచి, ఒకటి ఇండియా, ఇంకొకటి దుబాయ్. దుబాయ్లో ఏంటంటే ఎవరైనా రావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా వస్తారు అక్కడికి, ఎవరైనా అక్కడ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఎవరైనా అక్కడ బిజినెస్ గ్రో చేయొచ్చు. ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు. కార్పొరేట్ ట్యాక్స్ ఉంటుంది, ఇండివిజువల్ ఇన్కమ్ ట్యాక్స్ ఎటువంటిది కూడా ఉండదు అక్కడ. కార్పొరేట్ ట్యాక్స్ రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేశారు, ఒక 5% 6% ఉంది. సో అది కాకుండా మిగతా ట్యాక్స్ ఏది ఉండదు. సో ఇండియాతో కంపేర్ చేస్తే మనం ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా, గ్రో చేయాలన్నా ట్యాక్స్ పరంగా మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎంప్లాయీస్ ఇండివిజువల్స్కి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో సో వాళ్ళకి ట్యాక్స్ ద్వారా ఎంతో అమౌంట్ వాళ్ళకి గవర్నమెంట్కి పే చేస్తున్నారు ఈరోజు అనుకుంటే అక్కడ ఎటువంటి ట్యాక్స్ ఉండదు, అదొక అడ్వాంటేజ్. కాకపోతే ఏంటంటే మీరు ఒక ఎడార్లో ఒక ఏసీ రూమ్లో ఉంటారు, అంటే మీకు అనిపించదు మీరు ఎడార్లో ఉన్నారని. కాకపోతే మీరు ఒక 100 ఫ్లోర్స్, 50 ఫ్లోర్స్, 60 ఫ్లోర్స్ బిల్డింగ్లో ఉంటారు. మేము 65th ఫ్లోర్లో మేము ఉండేవాళ్ళం. మేము బుర్జ్ ఖలీఫా ఎప్పుడు పోలేదు, ఎందుకంటే మాకు బుర్జ్ ఖలీఫా లెక్కనే ఉండేది కనిపిస్తుంది బయట కిటికీలోంచి. మాకు ఎప్పుడు పోవాల్సిన అవసరం రాలేదు. బుర్జ్ ఖలీఫాలో ఎన్నో మీటింగ్స్ చేసినాం మేము, కానీ పైకేం పోదలుచుకోలేదు, ఎందుకంటే మేము ఉండేది కూడా అట్లే ఉంది. సో అందరు ఇట్లే ఉంటారు. కాకపోతే మీకు ఒక ఇండియాలో ఎట్లయితే మనం కలిసి ఉంటామో, మన పండగలు మనం చేసుకుంటామో, ఇదంతా కూడా మీకు అక్కడ కనపడదు. జాబ్ చేద్దామా లేదంటే ఎంబీఏ చేద్దామా, తర్వాత మంచి జాబ్ చేద్దామా అనే ఆలోచన. కానీ నేను ఒక సొంత స్టార్టప్ పెడతాను, మల్టిపుల్ సెక్టర్స్లో పనిచేస్తాను, మల్టిపుల్ రీజన్స్లో ఎక్స్పాండ్ చేస్తాను, దుబాయ్ మూవ్ అవుతాను అన్నది నేను ఎప్పుడు కూడా కల్లో కూడా అనుకోలేదు. ఫస్ట్ ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎన్నో రోజుల నుంచి ఎక్కుదాం అనుకున్నాను, కానీ ఎప్పుడు నాకు అవకాశం రాలేదు. అఫోర్డ్ చేయగలిగినా కానీ అవకాశం రాలేదు. సో ఫస్ట్ టైం ఎక్కినప్పుడు ఫైనల్గా ఎంతో ఆనందంగా ఉంది. ఇంకా తర్వాతకి ఇంకా చాలాసార్లు ట్రావెల్ చేయడం జరిగింది. ఇండియాలోనే చాలా ఫ్లైట్స్ ఎక్కాము, అవుట్ అబ్రాడ్ కూడా ట్రావెల్ చేసాం. నేను అడ్వెంచర్ స్పోర్ట్స్ ఎంతూజియాస్ట్ కూడా. నేను స్కూబా డైవింగ్ చేశాను, నేను పారాసైలింగ్ చేశాను, నేను లాంగ్ డ్రైవ్స్ చేస్తూ ఉంటాను, సోలో లాంగ్ డ్రైవ్స్ చేస్తూ ఉంటాను. సుమారు 500 కిలోమీటర్ల పాటు ఒకే రోజు డ్రైవ్ చేయడం అనమాట. సో అట్లాంటివన్నీ కూడా చేస్తుంటాను. నేను ఒక కరాటే బ్లాక్ బెల్ట్ హోల్డర్ని, ప్లస్ నేను ఒక మార్షల్ ఆర్టిస్ట్ కూడా.